హాయ్ అండి, welcome back to our channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు అయితే మీతో ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకుందాం అని చెప్పేసి మీకు వీడియో చేస్తున్నా అండి. అదేంటంటే మన ఛానల్ వచ్చేసి థౌజండ్ సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అయిందండి. ఇదంతా మీ సహకారంతోనే జరిగింది. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కాబట్టి థౌజండ్ సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అయ్యాము. ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ రీచ్ అవ్వాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. మీరందరూ సహకారం అందిస్తారని కోరుకుంటున్నాను. ఈరోజైతే బీరకాయ చట్నీ చేస్తున్నా అండి. మా ఫేవరెట్ చట్నీ అని చెప్పాను కదా, ఎన్నోసార్లు చేశాను, చూ చూపించాను కూడా మీకు. ఒక పక్క అయితే రైస్ పెట్టేశాను ఇప్పుడే. ఇంకా లంచ్ టైం అవుతుంది. టైం వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ అయిందండి టైం కూడా. ఇంకా ఇవి ప్రిపేర్ చేసుకొని వంట ప్రిపేర్ చేసుకోవాలి, ప్రిపేర్ చేసుకొని తినాలి. ఆల్రెడీ మార్నింగ్ అయితే టిఫిన్ పూరీ చేశానండి. ఈరోజు పూరీ తిన్నాం కదా. ఇంకా రోజు లేట్గానే చేస్తాను వంట, ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ చేస్తాను. బీరకాయ చట్నీ అంటే మా వారికి చాలా ఇష్టం అని చెప్పి చట్నీ అయితే చేస్తున్నా ఈరోజు. Thank you అండి మీ అందరికీ కూడా. మీరందరూ నాకు ఇలాగే సహకారం అందించారంటే నేను వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ను కూడా తొందరలోనే రీచ్ అవుతాను. మీరందరూ నాకు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. ఇదంతా మీ వల్లనే జరిగిందండి. నిన్నటి నుంచే నేను ఈ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినప్పటి నుంచే నేను వీడియో చేసి మీకు పెడదాము, నా హ్యాపీనెస్ని మీతో ఎక్స్ప్రెస్ చేద్దాము, చూ మీకు కూడా అర్థమవుతుంది కదా నేను ఎంత హ్యాపీగా ఉన్నాను అనేది మీకు కూడా అర్థమవుతుంది కదా అని నేను మా నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుందామని నిన్నటి నుంచే వీడియో చేద్దామని అనుకుంటున్నాను. కానీ నాకు హెల్త్ కొంచెం సహకరించకపోవడం వల్ల వీడియో చేయలేకపోయాను. ఇంకా ఈరోజు అయితే ఆగకుండా వీడియో చేయాల్సిందే అని చెప్పేసి చేస్తున్నా అండి. మన ఛానల్లో షార్ట్స్ ఎక్కువగా చూస్తున్నారు కానీ వీడియోస్ లాంగ్ వీడియోస్ ఎక్కువగా చూడట్లేదండి. కొంచెం లాంగ్ వీడియోస్ కొంచెం టైం చూసుకొని వీలు చూసుకొని లాంగ్ వీడియోస్ కూడా చూడండి. మీరు లాంగ్ వీడియోస్ చూస్తేనే నాకు వాచ్ అవర్స్ కలుస్తాయండి. వాచ్ అవర్స్ వస్తేనే కదా మన ఛానల్ మానిటైజేషన్ అయ్యేది. నేను ఒక గోల్ తోటి అయితే నా ఛానల్ని అయితే స్టార్ట్ చేశాను. ఆ గోల్ మీ వల్లనే నేను రీచ్ అవ్వగలుగుతానని నేను అనుకుంటున్నా అండి. ఆ హెల్ప్ మీరు చేస్తేనే నేను రీచ్ అవుతాను నా గోల్ని. నేనైతే ఒక గోలే పెట్టుకున్నా అండి. నా గురించి ఎవరు ఏమనుకున్నా సరే, ఏం మాట్లాడినా సరే అని చెప్పేసి యూట్యూబ్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. నాకు ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, నా గురించి ఎంతమంది నెగిటివ్గా మాట్లాడుకుంటారు, ఎంతమంది హేళనగా మాట్లాడుకుంటారు అన్నీ ఆలోచించే నేను యూట్యూబ్లోకి దిగానండి.
అనుకుంటారు. నా ముందు అనకపోయినా కానీ నా వెనకాల అనుకుంటారని నాకు తెలుసు. కానీ నేను ఎవరిని పట్టించుకోదలుచుకోలేదు. ఎందుకంటే నేను నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నా అండి. యూట్యూబ్లో ఒక సక్సెస్ అనేది సాధించాలి, ఎంతో కొంత ఇన్కమ్ అనేది తెచ్చుకోవాలి, ఇంట్లో ఖాళీగా కూర్చోవటం ఎందుకని చెప్పేసి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. థౌజండ్ సబ్స్క్రైబర్స్ వరకు అయితే రీచ్ అవ్వగలిగాను. కానీ వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయితేనే మన ఛానల్ మానిటైజేషన్ అవుతుందండి. ఛానల్ మానిటైజేషన్ అయితేనే మనకు ఇన్కమ్ అనేది వస్తుంది. అది కూడా చాలా టైం పడుతుందండి. అది అంత సింపుల్ అనుకున్నంత సింపుల్గా ఈజీగా ఏది రాదండి. దానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. వీడియోస్ చేసుకోవాలి. వీడియోస్ చేసేటప్పుడు కూడా ఎంత కష్టపడాలో మీకు తెలుసా? నేను ఇంతకుముందు ఫస్ట్లో ట్రైపాడ్ కూడా లేదు నాకు. ట్రైపాడ్ నేను ట్రైపాడ్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతుంటే మా వారు చూడలేక ట్రైపాడ్ అయితే కొనిచ్చారు. ట్రైపాడ్ ఉన్నా కానీ దాన్ని సెట్ చేసుకోవటానికి, దాన్ని మార్చుకోవటానికి, వీడియోస్ చేసుకునేటప్పుడు దాన్ని ఎన్ని రకాలుగా మార్చుకోవాలో తెలుసా అండి? దాన్ని పోనీ ఇదంతా చేసిన తర్వాత వీడియోస్ చేసుకుంటాము. చేసుకున్న తర్వాత దాన్ని ఎడిటింగ్ చేయడం ఎంత కష్టమో తెలుసా? ఆ ఎడిటింగ్ చేసుకోవడానికి ఎంత టైం తీసుకుంటుందో తెలుసా? అన్నీ మనం కొంత టైంని సాక్రిఫైస్ చేయగలిగితేనే మనం యూట్యూబ్లో సక్సెస్ సాధించగలుగుతాము అని నాకు యూట్యూబ్లోకి దిగిన తర్వాత అర్థమైందండి. చూసేవాళ్ళు అనుకుంటారు, ఏముందమ్మా ఏంటో చేస్తున్నారు, ఏంటో పెడుతున్నారు, యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారు పెడుతున్నారు అని అనుకుంటారు. కానీ అదంత సింపుల్ కాదండి. ఒక ఒక షార్ట్ చేయాలంటే ఎంతో టైం తీసుకుంటుంది, ఎన్ని ఎన్నిసార్లు చేయాల్సి ఉంటుంది. అది కూడా ఒక్కసారికే అంత మంచిగా వస్తుందా అండి? రాదు కదా. ఎన్నిసార్లు చేయాల్సి ఉంటుంది, దాన్ని దాన్ని ఎడిటింగ్లు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగా అదే లాంగ్ వీడియో అయితే ఇంకెంత ఉంటుందండి. ఒక అరగంట తీసిన వీడియోని మనం షార్ట్లో పెట్టాలంటే ఒక్క నిమిషం రెండు నిమిషాలలో సెట్ చేసుకోవాలంటే దాన్ని ఎంతగా సెట్ చేయాలో తెలుసా? చాలా కష్టపడాల్సి అయితే ఉంటుంది. ఎంత కష్టపడి వీడియోస్ చేసినా ఫస్ట్ స్టార్టింగ్లో వ్యూసే రావండి. నాకు కూడా వ్యూస్ రాలేదు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి వ్యూస్ రావటం కూడా. అది అందరూ చూడటం వల్లనే వ్యూస్ వస్తున్నాయి. ఇంకా వ్యూస్ రావాలి. అదే లాంగ్ వీడియోస్కి వ్యూస్ చాలా తక్కువగా వస్తున్నాయండి. షార్ట్స్కి అయితే కొంచెం పర్వాలేదు, కానీ లాంగ్ వీడియోస్కి మాత్రం చాలా తక్కువగా వస్తున్నాయి. మనకు ఛానల్ మానిటైజేషన్ అవ్వాలంటే లాంగ్ నేను లాంగ్ వీడియోస్ పర్పస్నే వెళ్తున్నాను కాబట్టి లాంగ్ వీడియోస్కి వ్యూస్ ఎక్కువగా వస్తేనే ఛానల్ మానిటైజేషన్కి వీలవుతుందండి. ఇంత కష్టపడి వీడియోలు చేస్తే ఎన్ని నెగిటివ్ కామెంట్స్ ఫేస్ చేయాలో తెలుసా మీకు? చాలామంది నెగిటివ్గా మాట్లాడుకుంటారు, మన వెనకాల నవ్వుకుంటారు. అన్నీ తెలిసి కూడా నేనైతే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినందుకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ వరకు అయితే వచ్చాను. ఇంకా ముందు ముందు అయితే ఎక్కువగా ఎక్కువ మందిని రీచ్ అవ్వాలి, ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ని రీచ్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను అండి. నేను యూట్యూబ్లో ఒక సక్సెస్ అనేది సాధించాలనేది నా గోల్ లాగా అయిపోయింది. దానికి మీరేమనుకుంటారో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఒక సక్సెస్ సాధించే వరకు వదిలిపెట్టదలుచుకోలేదు.
ఇప్పుడు ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే, నేను యూట్యూబ్లో ఎంత కష్టపడుతున్నాను అనేది మీరు అర్థం చేసుకుంటారు, ఇంకా నన్ను ఇంకాస్త ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి మీకు ఇప్పుడు ఇదంతా చెప్తున్నా అండి. నా మానిటైజేషన్కి మీరు హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you everyone.